Praja Swecha న్యూస్కి స్వాగతం. జయశంకర్ భూపాలపల్లి జిల్లా గణపురం మండలం చెల్పూర్ గ్రామంలో ఆరు లక్షలతో అరవై సీసీ కెమెరాలను కలెక్టర్ రాహుల్ శర్మ, ఎస్పీ కిరణ్ ఖరేలతో కలిసి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు ప్రారంభించారు. ప్రతి గ్రామంలో ఇలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఆయా గ్రామాలలోని వ్యాపారస్తులు, కాంట్రాక్టర్లు, ఎన్ఆర్ఐలు ముందుకు వచ్చి సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని ఆయన కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జయశంకర్ భూపాలపల్లి జిల్లా దినదినాభివృద్ధి చెందుతూ అభివృద్ధిలో ముందుకు దూసుకువెళ్తుందని, ప్రజలకు ఈ ప్రాంతంలో ఎప్పటికప్పుడు ఆర్థిక పరంగా నిలదొక్కుంటున్నారని అన్నారు. ఈ క్రమంలో పలుచోట్ల దొంగతనాలు విచ్చలవిడిగా జరుగుతున్నాయని ఆయన గుర్తు చేశారు. ఇలాంటి దొంగతనాలు, అవాంఛనీయ సంఘటనలు జరగకుండా సీసీ కెమెరాలు ఎంతో తోడ్పడతాయని ఆయన తెలిపారు. దీనికి గాను ప్రతి గ్రామంలో ప్రజలు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని ఆయన సూచించారు. సీసీ కెమెరాల ఏర్పాటు ద్వారా గ్రామంలో పటిష్టమైన నిఘా భద్రత ఏర్పడి దుర్ఘటనలు చోటు చేసుకోకుండా తోడ్పడుతుందన్నారు. ఒక్క సీసీ కెమెరా వంద మంది పోలీసులతో సమానమని ఆయన ఈ సందర్భంగా అన్నారు. అందుకే సీసీ కెమెరాలు తప్పకుండా ఏర్పాటు చేసుకోవాలని సూచించారు.
ఇది మన పర్మనెంట్ అది కెమెరా మొత్తం సిక్స్టీ సార్. ఇది మెంబర్ క్యాప్చర్ కావాల్సిందిగా కోరుతా ఉన్నాను. అట్లాగే ప్యాక్స్ చైర్మన్, డివిజనల్ పోలీస్ అధికారి డిఎస్పీ గారిని కూడా సార్, ఇక్కడ చీఫ్ గెస్ట్ గారికి, ఆ, తదుపరి జిల్లా కలెక్టర్ గారికి, మిగతా మిత్రులందరూ కూడా దయచేసి కూర్చోవడం. మనం ఇక్కడ ఉన్న ఈ హైవే మీద ఉన్న రాకపోకలు జరిగే ఏ వెహికల్ అయినా కూడా మనకు twenty four hours forty five days మనకు ఆ,
ఈరోజు అరవై సీసీ కెమెరాలుతో సుమారు ఆరు లక్షల రూపాయల విలువ చేసేటువంటి సీసీ కెమెరాలను మనము బస్టాండ్ నుంచి మెయిన్ సెంటర్ కూడలిలో చెల్పూరులో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసినటువంటి ఏర్పాటుకు సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా మరోసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఒక సీసీ కెమెరా ఒక పది మంది పోలీసుతో సమానం. ఎందుకంటే ఆ సీసీ కెమెరాలో ప్రతి యాక్టివిటీ కూడా అంటే రికార్డ్ అయి ఉంటుంది. మీరు ఎద్దుల బండి కొట్టుకపోయినా, ట్రాక్టర్ కొట్టుకున్నా, మోటార్ సైకిల్ నడిపినా, అదేవిధంగా మనము ఆ సెంటర్లో యాక్టివిటీ ఏది చేసినా కూడా నలభై ఐదు రోజుల వరకు సీసీ కెమెరాలో బంధించి ఉంటుంది. విధంగా ఈ యొక్క ఈ.